Hello viewers, Y S R C P నాయకురాలు లక్ష్మీ పార్వతికి తెలంగాణ హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. తనను బసవరామ తారకం మెడికల్ ట్రస్ట్కి మేనేజింగ్ ట్రస్టీగా చేయాలని కోరుతూ ఆమె దాఖలు చేసిన పిటిషన్ను తెలంగాణ హైకోర్టు ఏప్రిల్ ఫస్ట్న కొట్టేసింది. దీంతో దాదాపు పదిహేనేళ్లుగా నెలకొన్న వివాదానికి తెరపడినట్టయింది. అసలు ఈ విషయంలో ఏం జరిగిందనే విషయానికి వస్తే, నందమూరి తారక రామారావు గారి సతీమణి బసవరామ తారకం గారు క్యాన్సర్ కారణంగా చనిపోయారు. ఈ నేపథ్యంలో telugu రాష్ట్ర ప్రజలకు క్యాన్సర్ చికిత్సను అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో అప్పట్లో ntr ఒక క్యాన్సర్ హాస్పిటల్ను స్థాపించాలని భావించారు. అందుకోసం బసవరామ తారకం మెడికల్ ట్రస్టును ఏర్పాటు చేశారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో చంద్రబాబు సీఎం అయ్యారు. అదే సమయంలో బసవరామ తారకం మెడికల్ ట్రస్ట్కి బాలకృష్ణ చైర్మన్ అయ్యారు. ఆ మెడికల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తున్న basavatarakam cancer hospital కాస్త Basavatarakam Indo American cancer hospital and research ఇన్స్టిట్యూట్గా మారింది. దాని సేవలను విస్తరించారు. ఆ తర్వాతి కాలంలో క్యాన్సర్ బాధితులకు చికిత్స అందించే విషయంలో basavatarakam cancer hospital దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకుంది. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ సంస్థలో అందిస్తున్న చికిత్సలపై అనేక ప్రశంసలు వచ్చాయి. ఒక రకంగా చెప్పాలంటే దేశంలోని టాప్ టెన్ క్యాన్సర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లలో Basavatarakam Indo American cancer hospital కూడా ఒకటని చెప్పవచ్చు. అయితే ఈ ట్రస్టుకు సంబంధించి తనను ntr బతుకున్న టైంలోనే ఈ ట్రస్ట్కి ట్రస్టీగా నియమించాలనుకున్నారని రెండు వేల తొమ్మిదిలో లక్ష్మీపార్వతి హైదరాబాద్లోని సిటీ సివిల్ కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. సాక్షులుగా వెంకటరమణ అనే వ్యక్తిని, తిరుపతిరావు అనే వ్యక్తిని చూపిస్తూ ntr బతుకున్న టైంలోనే ఒక వీలునామా రాశారని, అందులో ఇది సప్లిమెంట్ వీలునామా అని చెబుతూ సిటీ సివిల్ కోర్టులో ఆమె పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ ప్రకారం ntr తనను బసవరామతారకం మెడికల్ ట్రస్ట్కి మేనేజింగ్ ట్రస్టీగా నియమించాలనుకున్నారు కాబట్టి తమను ఆ ట్రస్ట్కి మేనేజింగ్ ట్రస్టీగా నియమించాలని, అదే సమయంలో అప్పుడు ట్రస్ట్ కార్యకలాపాలు నిర్వహిస్తున్న ట్రస్ట్ సభ్యుల కార్యకలాపాలను నిలిపివేయాలని, ఆ అధికారాలన్నీ తమకు అందేలా చూడాలని కోరుతూ ఆమె తన పిటిషన్లో పేర్కొన్నారు. అయితే రెండు వేల తొమ్మిదిలో ఈ పిటిషన్ దాఖలైన తర్వాత ప్రతివాదులుగా ఆ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీగా ఉన్న నందమూరి తారక రామారావు గారి కుమారుల్లో ఒకరైన నందమూరి బాలకృష్ణతో పాటు ఆ ట్రస్టుకు కూడా సిటీ సివిల్ కోర్టు నోటీసులు జారీ చేసింది. దీనిపై రెండు వేల పద్దెనిమిది వరకు విచారణ జరిగింది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో లక్ష్మీపార్వతికి అనుకూలంగా తీర్పునిస్తూ సిటీ సివిల్ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఇక్కడే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, లక్ష్మీపార్వతి సిటీ సివిల్ కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన సమయానికి, ఆ తర్వాత తీర్పు వచ్చే సమయానికి అంటే రెండు వేల పద్దెనిమిది నాటికి ఆ మధ్యకాలంలో సాక్షులుగా చెబుతున్న వెంకటరమణ, తిరుపతిరావు అనే వ్యక్తులు చనిపోయారు. అయితే వారిద్దరూ చనిపోయినప్పటికీ వారు తమ కుమారులకు అంటే వెంకటరమణ కుమారుడు ప్రసాదరావుకి ntr వీలునామా రాసిన విషయాన్ని చెప్పారని, కాబట్టి ఆయనను కూడా సాక్షిగా గుర్తిస్తూ సిటీ సివిల్ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ రెండు అంశాలపై ఇటు నందమూరి బాలకృష్ణ అటు బసవరామతారకం మెడికల్ ట్రస్ట్ హైకోర్టును ఆశ్రయించాయి. అప్పటి నుంచి ఈ కేసు విచారణ కొనసాగుతూ వస్తుంది. అయితే తాజాగా ఏప్రిల్ ఒకటిన ఈ కేసుకు సంబంధించి తుది తీర్పునిచ్చింది. ఈ తీర్పులో భాగంగా రెండు వేల పద్దెనిమిదిలో సిటీ సివిల్ కోర్టు ఇచ్చిన తీర్పును కొట్టివేయడంతో పాటు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు జారీ చేసింది. సాక్షులుగా ఉన్నవారు చనిపోయిన తర్వాత అందుకు సంబంధించి అఫీషియల్గా ఒక ప్రొసీజర్ ప్రకారం కొన్ని డాక్యుమెంట్లు సమర్పించాల్సి ఉంటుందని, అయితే సాక్షులుగా ఉన్నవారికి సమన్లు జారీ చేయకపోవడంతో పాటు వారు చనిపోయినట్టుగా ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం నోటి మాట ద్వారా కోర్టును సాక్షులుగా గుర్తించాలని కోరటం సరికాదని వ్యాఖ్యానించడంతో పాటు సాక్షులుగా ఉన్నవారు తమ నోటి మాట ద్వారా తమ కుమారులకు లేదా సంబంధికులకు ఇదే విషయాన్ని చెప్పారనే విషయాన్ని అధికారికంగా ధృవీకరించడం చట్ట ప్రకారం చెల్లదని హైకోర్టు వ్యాఖ్యానించింది. సో మొత్తంగా చూస్తే రెండు వేల తొమ్మిది నాటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు బసవరామతారకం మెడికల్ ట్రస్ట్ విషయంలో కొనసాగుతున్న వివాదానికి తాజాగా తెరపడినట్టయింది. మరి ఈ తీర్పుపై lakshmi parvathi ఎలా రియాక్ట్ అవుతారు? ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయిస్తారా లేదా అనేది వేచి చూడాలి. Thank you friends.